నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మన భక్తి మార్గం అంశంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఈ పని చేస్తే డబ్బు సమస్య అనేదే ఉండదట. అదేంటో తెలుసుకుందామా? కలియుగంలో మనం ప్రతి ఒక్కరం కష్టపడేది డబ్బు కోసమే కదా. అయితే అప్పుల బాధలు, సంపాదించిన ధనం నిలవకపోవడం, ఇంటికి తగిన డబ్బు రాకపోవడం వంటి ఎన్నో సమస్యలు ఎన్నో కుటుంబాల్లో ఉంటాయి. సరే, మరి లక్ష్మీదేవికి ఇలా చేస్తే సకల డబ్బు సమస్యలు పోయి ఇంట్లో డబ్బుకి లోటు ఉండదట. సాధారణంగా శుక్రవారం, మంగళవారం ఇలా చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. కానీ ఆర్థిక బాధలు ఎక్కువగా ఉంటే రోజూ చేసినా త్వరగా లక్ష్మీదేవి కటాక్షం దొరుకుతుంది. ముందుగా తలస్నానం చేసి లక్ష్మీదేవి ఫోటోని మంచి సువాసన గల పువ్వులతో అలంకరణ చేయాలి. ఇప్పుడు 2 ఉసిరికాయలు తీసుకుని దాన్ని నెయ్యిలో ముంచిన పువ్వొత్తులను దానిపై పెట్టి వెలిగించి శ్రీ మహాలక్ష్మికి సంబంధించిన ఏదైనా శ్లోకం లేదా అష్టోత్తరం లేదా కనకధారాస్తవం చదవాలి. ఉసిరిని మన హిందూ సాంప్రదాయం మరియు పురాణాల ప్రకారం సాక్షాత్తు విష్ణుమూర్తిగా భావిస్తారు. అందుకే లక్ష్మీదేవి పతిదేవుడైన విష్ణుమూర్తిని కలిపి మనం ఈ రకంగా దీపారాధన చేస్తే దరిద్రం పోయి సంపద ఇంట్లోకి వస్తుందంట. ఇప్పుడు ఏదైనా పండ్లు లేదా తెల్లని తీపి పదార్థం లేదా పరవాన్నం నైవేద్యంగా పెడితే లక్ష్మీదేవి ఇంటిలోని అన్ని బాధలు తీసేసి ఆ ఇల్లు ఎప్పుడూ సుఖ సంతోషాలతో కొలువై ఉండేలా చూస్తుందంట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చిన్న పని ప్రతి శుక్రవారం చేసి మీ ఇంటి నిండా సుఖ సంతోషాలతో డబ్బులతో వర్ధిల్లాలని ఆశిస్తూ ఇక సెలవు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.